ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
ఇద్దరు వైసీపీ రాజ్యసభ సభ్యులు జంప్ అయిపోయారు. వాళ్ళు TDP కండువా కప్పుకోవడానికి రెడీ అయిపోయారు. మరో ఇద్దరు ఎంపీలు లైన్లో ఉన్నారని సమాచారం. వారిలో ఇద్దరు టీడీపీలో చేరతారని ప్రచారం అయితే జోరుగా జరుగుతోంది. ఇంకొందరు టైం చూసుకుని బీజేపీలో చేరతారని చర్చ నడుస్తోంది.
వైసీపీకి షాక్ మీద షాక్ తగులుతోంది. ఒక్కొక్కరుగా కండువా ఎత్తేస్తున్నారు. తాజాగా పార్టీకి పదవికి ఇద్దరు కీలక నేతలు రాజీనామా చేశారు. రాజ్యసభ సభ్యులు మోపిదేవి రమణ, బీద మస్తాన్రావు పదవులకు పార్టీకి రిజైన్ ఇచ్చారు. ఆ ఇద్దరిలో మోపిదేవి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కుడి భుజంలా వ్యవహరించిన వ్యక్తి. బీద మస్తాన్రావు కూడా పార్టీలో కీలకంగా వ్యవహరించిన నేతే. నమ్మిన వ్యక్తులుగా ఉన్న ఇద్దరు రాజ్యసభను పార్టీని వీడుతూ నిర్ణయం తీసుకున్నారు. వారిలో మోపిదేవి టీడీపీలో చేరాలని ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. మస్తాన్రావు కూడా అదే బాటలో ఉన్నట్టు తెలుస్తోంది. రేపో మాపో ఆయన క్లారిటీ ఇస్తారు. అసెంబ్లీలో వైసీపీ నంబర్ పదకొండు, రాజ్యసభలో కూడా ఆ సంఖ్య పదకొండే. ఇందులో ఇద్దరు రాజీనామా చేయగా మిగిలింది తొమ్మిది మంది. వీరిలో టర్మ్ కంప్లీట్ అయ్యే వరకు ఎంతమంది పార్టీలో ఉంటారో తెలియదు. ఉప ఎన్నిక వచ్చినా సీట్లు గెలుచుకునే బలం వైసీపీకి లేదు. ఎంపీల రాజీనామాల పర్వం వీరిద్దరితో ఆగేలా కనిపించడం లేదు. మరో ఇద్దరు రాజ్యసభ సభ్యులు రెండు మూడు రోజుల్లో వైసీపీకి గుడ్ బై చెబుతారని వార్తలు వస్తున్నాయి. వాళ్ళిద్దరూ టీడీపీలో చేరుతారని చర్చ నడుస్తోంది. ఇప్పటికే ఇద్దరు చేరారు. ఇంకో ఇద్దరు జాయిన్ అయితే రాజ్యసభలో టీడీపీ నంబర్ ఫోర్కు చేరుతుంది. ఇక వైసీపీలో మిగిలిన వాళ్లల్లో ఇంకొందరు టైం చూసుకుని బీజేపీలో చేరుతారని ప్రచారం జరుగుతోంది. కీలక నేతలే పార్టీని వీడుతుండటంతో ఎమ్మెల్యేలు, కార్యకర్తల్లో గుబులు పుడుతోంది. ఓటమి తర్వాత వైసీపీ నేతలంతా చాలా వరకు సైలెంట్ అయిపోయారు. కౌంటర్లు లేవు, కామెంట్లు లేవు. అంబటి రాంబాబు లాంటి ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్లు మీడియా ముందుకు పెద్దగా రావడం లేదు. నేతలంతా ఎవరి దారి వారు చూసుకుంటున్నారని రూమర్స్ వినిపిస్తున్నాయి. సైలెంట్ గా వైసీపీని వీడేందుకు సిద్ధమవుతున్నారని పార్టీలో టాక్ నడుస్తోంది. ఇటీవలే ఎమ్మెల్సీ పోతుల సునీత రాజీనామా చేశారు. ఆమె బీజేపీలో చేరుతారని ప్రచారం జరుగుతోంది. అంతకు ముందే మాజీ ఎమ్మెల్యేలు ఆళ్ల నాని, మద్దాలిగిరి రిజైన్ చేశారు. ఇటు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా పార్టీపై అలిగారు. ఈవీఎంలపై నామకే వస్తే ఫైట్ చేస్తున్నారు, కానీ పార్టీ ఆయన్ని పట్టించుకోవడం లేదని చెబుతున్నారు. బాలినేని జనసేనలో చేరుతారని ప్రచారం జరుగుతోంది. పార్టీ అధికారంలో ఉన్నంతకాలం హార్డ్ హిట్టింగ్ చేసిన మాజీ మంత్రులు రోజా, కొడాలి నాని స్క్రీన్పై కనిపించడం లేదు. ఇలా అనలైజ్ చేసుకుంటూ పోతే పార్టీలో ఎవరు ఉంటారో ఎవరు వీడుతారో పొలిటికల్ పల్స్ అంతు చిక్కడం లేదు.